హలో వ్యూవర్స్, ఈరోజు వీడియోలో ఆలూ పరోటా చేసి అందులోకి పుదీనా మిరియాల పొడి వేసి రాయితా చేస్తే కాంబినేషన్ అదిరిపోతుంది. అసలు చాలా చాలా బాగుంటుంది. అది ఎలాగో సింపుల్ మెథడ్, ఇది చాలా ఈజీ చేయడం కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఇది కొత్తగా నేను క్రియేట్ చేసింది ఏమీ కాదు. దాదాపు ఒక 18 సంవత్సరాల క్రితము కువైట్లో ఉన్నప్పుడు, మేము ఫ్యామిలీ మొత్తం అక్కడ ఉన్నప్పుడు అక్కడ పాకిస్తానీ హోటల్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కిందకి ఇది ఇచ్చేవాడు అనమాట. సేమ్ పుదీనా మిరియాల పొడి వేసిన రాయితాలోకి ఆలు పరోటా చాలా చాలా టేస్టీగా ఉండేది. అప్పట్లో ఆ రాయితా కొంచెమే ఇచ్చేవాళ్ళు, ఇంట్లో అందరం కొట్లాడి కొట్లాడి తినేవాళ్ళం అనమాట సరిపోక. సో అది ఎలా చేస్తారు అనేసి అప్పటి నుంచి కుస్తీ పట్టి మొత్తానికైతే నేర్చేసుకున్నాను. అప్పటి నుంచి మా ఇంట్లో ఎక్కువ ఇది చేసుకుంటూ ఉంటాము. పదండి మీకు చూపించేస్తాను. చాలా ఈజీ మెథడ్ ఇది. ముందుగా హాఫ్ మైదా పిండి, హాఫ్ గోధుమ పిండి తీసుకొని కాసింత ఉప్పు వేసి మంచిగా నీళ్లు పోసి కలిపేయాలి. నార్మల్ చపాతీ కంటే కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. తర్వాత ఉర్లగడ్డలు ఉడికించి పక్కకు తీసి పెట్టుకొని అందులోకి ధనియాల పొడి, కొత్తిమీర, ఉప్పు, కొంచెం జీలకర్ర వేసి చక్కగా ఇలా కలిపి పెట్టేసుకోవాలి. మొత్తం ఎక్కడే కానీ నల్లగకుండా ఉడకకుండా ఉండే ఉల్లగడ్డ పలుకులు లేకుండా చక్కగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు సాఫ్ట్గా నానబెట్టిన పిండి 30 మినిట్స్ వరకు నానింది, మెత్తగా ఉంటుంది. అది ఒకసారి తీసుకునేసి మళ్ళీ కొద్దిగా నూనె వేసి ఇలా మంచిగా కలిపి పెట్టేసుకోవాలి. ఇది ఎంత సాఫ్ట్ ఉంటే మనకు అంత ఈజీగా వచ్చేస్తుంది పరోటా. ఇక దీన్ని బాల్స్ లాగా చేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న బాల్స్ ఒక్కొక్కటిగా తీసుకునేసి పిండిలో ఇలా అటు ఇటు తిప్పేసి కొద్దిగా ఇలా ఒత్తుకోవాలి. దీంట్లోకి స్టఫింగ్ మనం ఆలు పెట్టడానికి వీలయ్యేంత సైజులో కొద్దిగా ఒత్తేసుకునేసి ఇందులో ఆలు ముద్ద తీసుకొని ఎక్కువే తీసుకోవాలి. ఇప్పుడు మనం పిండి ఎంత అయితే చపాతీ పిండి తీసుకున్నామో అంతకంటే కొద్దిగా చిన్నది లేదా సేమ్ ఈక్వల్ సైజులో ఉండే ముద్ద ఆలు తీసుకోవాలి. ఇది సింపుల్ గుడ్డి గుర్తు అనమాట, ఎంత తీసుకోవాలనే దానికి. ఇలా లోపల స్టఫ్ చేసేసి ఈక్వల్గా తీసి ఎక్స్ట్రా ఏమన్నా పిండి వస్తే తీసేసి ఇలా ఒత్తి మళ్ళీ బాల్ లాగా చేసి అటు ఇటు పిండి అద్దేసి పక్కన పెట్టుకోవాలి. పిండి అద్దుకుంటే మనం అన్ని బాల్స్ పెట్టినప్పుడు అంటుకుపోతాయి అన్నమాట. తీసినప్పుడు లాగినప్పుడు అతుక్కుపోయి ఆలు బయటకు వచ్చేస్తుంది, ఉర్లగడ్డ అది బయటకు వచ్చేస్తుంది. సో చక్కగా ఇలా ప్రెస్ చేసుకొని గుడ్డి గుర్తు సేమ్ గుర్తు పెట్టుకోండి. పిండి చపాతి పిండి ఎంత అయితే మనం ఉండ తీసుకున్నామో అంతే సైజులో ఆలు కూడా తీసేసుకోండి, సరిపోతుంది.
ఇక పిండిని ఇలా ఒత్తేసుకునేసి చక్కగా అటు ఇటు పిండి పూసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక రాయితా చేసి పెట్టుకోవడానికి ముందుగా మిరియాలు, కొద్దిగా ఉప్పు, పుదీనా వేసి మంచిగా ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ కొట్టుకొని పెరుగు ముందు బాగా జిలికి పెట్టేసుకునేసి అందులోకి ఇలా గ్రైండ్ చేసుకున్నది వేసేసేయాలి. ఇది పులుకులుగా ఉంటేనే బాగుంటుంది, మరీ కాదు పేస్ట్ లాగా ఉంటే అస్సలు బాగోదు. ఇక అందులోకి మిక్సీ కూడా కడిగి వేసేసాను. చూడండి, మిరియాలు కూడా పులుకులుగానే ఉన్నాయి. ఇందులోకి ఉల్లిపాయలు, కీరకాయ వేసేసి చక్కగా కలిపేసేయడమే. ఉప్పు సరి చూసుకోండి లాస్ట్లో ఒకసారి. ఇంతే, రాయితా అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా హెల్తీ, డైట్ చేసే వాళ్ళకు కూడా మంచిగా ఉంటుందన్నమాట. చాలా కాంబినేషన్ ఇదైతే చాలా బాగా సెట్ అవుతుంది ఆలూ పరోటాలోకి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక ఇది పక్కన పెట్టేసుకునేసి మనం ఆలు పరోటాని ఉండలుగా స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా ప్యాన్ రెడీ పెట్టుకునేసి ఇది రుద్దడం మొదలు పెట్టాలి. ఇలా అన్నీ ఒత్తుకొని పక్కన పెట్టి ఒకదానిపైన ఒకటి మళ్ళీ ప్యాన్ పెట్టుకుంటే అంటుకుపోతాయి. సో ఒక పక్క ప్యాన్ పెట్టి ఒక పక్క ఇలా ఒత్తుకుంటూ వన్ బై వన్ వేసేసుకొని కాల్చుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, పైన పిండి ఎంత పలుచగా వస్తుందో, కానీ ఆలు బయటకైతే రావట్లేదు. ఇలా చాలా బాగుంటుంది. Easy method. చాలామంది ఇలా చేయడానికి భయపడతారు, ఆలు అంతా బయటకు వచ్చి పాడైపోతుంది అనేసి. ఏమీ కాదు, చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో. మీకు అంత ఫస్ట్ టైం చేస్తున్నారు అంటే చిన్న చిన్నవి చేసుకోండి, ఇంత పెద్దవి చేసుకోకుండా చిన్న చిన్నవి ట్రై చేశారంటే ఈజీగా వచ్చేస్తుంది. అంటే సైజ్ చిన్నవి అంతే. ఇక వేసి ప్యాన్ మీద అటు ఇటు కాల్చి చపాతీ కాల్చినట్లే నెయ్యి వేసుకొని కాలిస్తే చాలా బాగుంటుంది. నెయ్యి నచ్చని వాళ్ళు నూనెతో కూడా కాల్చుకోవచ్చు. అటు ఇటు మంచిగా దోరగా ఇలా కాల్చేస్తే సరిపోద్ది. చూడండి ఎంత బాగా పొంగాయో కూడా, మధ్యలో లేయర్ లాగా వచ్చేస్తుంది అనమాట పలుచగా. మనం ఆలు ఎక్కువ స్టఫ్ చేసుకొని కొంచెం మందంగా చేసుకుంటే మధ్యలో ఆలు ఎక్కువ లేయర్లో కనిపిస్తుంది. లేదు అంత ఆలు ఇష్టం లేదు డైట్ విషయానికి ఆలోచిస్తే మీరు ఇలా కూడా పలచగా చేసుకోవచ్చు. చూడండి ఎక్కువ కనిపించట్లేదు ఆలు, ఎంత పలచగా ఒత్తేసామో అయినా కూడా ఎక్కడా చిరిగిపోయి పాడవలేదు, అంత బాగా వస్తుంది. సో చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీ ప్రాసెస్. ఇలా పుదీనా మిరియాల పొడి వేసిన రాయితా మీరు ఎప్పుడైనా టేస్ట్ చేస్తుంటే నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. ఈ పరోటాతో ఎప్పుడైనా కాంబినేషన్ ఇలా టేస్ట్ చేస్తుంటే కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇది అండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాం. Thank you so much. Bye.